జస్ట్ 4 రోజుల క్రితం రంజీలో ఆడాలనుకుంటున్నానన్న పుజారా కట్ చేస్తే 2 రోజుల్లో రిటైర్మెంట్ ప్రకటించేశాడు. ఐపీఎల్ మధ్యలో సడన్ గా జస్ట్ 5 రోజుల గ్యాప్తో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు టెస్ట్ రిటైర్మెంట్ ఇచ్చేశారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి సెలెక్ట్ అయిన అశ్విన్ మూడో టెస్ట్లో ఆడతాడు అనుకుంటున్న టైంలో నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నానంటూ అనౌన్స్ చేశాడు. The wall Rahul Dravid 2011లో విండీస్ ఇంగ్లాండ్లపై సెంచరీలతో పరుగుల సునామీ సృష్టించి కూడా ఆ తర్వాత ఒక్క ఆసీస్ టూర్లో ఫెయిల్ కాగానే టెస్ట్ రిటైర్మెంట్ ప్రకటించాల్సి వచ్చింది. టెస్టుల్లో ఇండియా తరపున 2 సార్లు ట్రిపుల్ సెంచరీ బాదిన ఏకైక బ్యాటర్ వీరేంద్ర సెహ్వాగ్ 2 ఏళ్ల పాటు వెయిట్ చేసి చేసి చివరికి అలసిపోయి టెస్టులతో పాటు అన్ని ఫార్మాట్లకి రిటైర్మెంట్ ఇచ్చేశాడు. అంతెందుకు, వివిఎస్ లక్ష్మణ్, యువరాజ్ సింగ్, సురేష్ రైనా, చివరికి ఎంఎస్ ధోని, gautamgambhir లాంటి వాళ్ళు కూడా అర్ధాంతరంగా లేదంటే అనుకోని పరిస్థితుల్లో టెస్టుల నుంచి, అది కాదంటే మొత్తం క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే వీళ్ళందరి కెరీర్లు ఇలా అర్ధాంతరంగా కనీసం ఫేర్వెల్ మ్యాచ్ కూడా లేకుండా ముగిసిపోవడానికి కారణం ఏంటి? తన కెరీర్ మధ్యలో ముగిసిపోవడానికి ధోనినే కారణమని నిన్న మొన్నటి వరకు గంభీర్ మైక్ దొరికినప్పుడల్లా అంటుండేవాడు. మరి ఇప్పుడు గంభీర్ చేస్తుందేంటి? కనీసం ఒకప్పుడు ఫామ్ లేకనో ఏజ్ పెరగడం వలనో రిటైర్ అయ్యే వాళ్ళు ప్లేయర్స్. కానీ ఇప్పుడు ఆడగలిగే ఫిట్నెస్ ఉండి ఆడాలనే కోరిక ఉన్న విరాట్, రోహిత్, అశ్విన్, పుజారా ఇలాంటి ప్లేయర్లు సడన్ రిటైర్మెంట్ చేసుకుంటున్నారు. మరి ఇందులో గంభీర్ రెస్పాన్సిబిలిటీ లేదా? వీళ్ళకి కనీసం రెస్పెక్ట్ఫుల్ సెండ్ ఆఫ్ ఇవ్వాల్సిన బాధ్యత కోచ్గా గంభీర్కి ఉండదా? ఇదే ఇప్పుడు చాలా మంది క్రికెట్ ఫ్యాన్స్ రైజ్ చేస్తున్న క్వశ్చన్. కానీ ఇక్కడ మీలో ఎవ్వరికీ తెలియని ఒక ఇన్విజిబుల్ ఫోర్స్ ఉంది. ఆ ఫోర్స్ గంభీర్ని, మిగిలిన ప్లేయర్లని ముందుకు డ్రైవ్ చేస్తుంది. ఆ ఫోర్స్ ఏది చెబితే అది ప్లేయర్లే కాదు, కోచ్లు, సెలక్షన్ కమిటీలు అన్నీ వినాల్సిందే. ఆ ఫోర్సే BCCI. ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెట్ బోర్డు BCCI. BCCI ఏదైనా డెసిషన్ తీసుకుంటే దానికి ICC సైతం దాదాపు తలంచాల్సిందే. అలాంటప్పుడు ప్లేయర్లు ఎంత? ఇక ఇంత పవర్ఫుల్ BCCIని కూడా తెర వెనుక నుంచి పొలిటికల్ పవర్ నడిపిస్తుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్లే క్రికెట్తో ఏమాత్రం సంబంధం లేకపోయినా కేవలం కేంద్ర హోంమంత్రి అమిత్ షా తనయుడనే ఒకే ఒక క్వాలిటీతో జైషా ముందుగా BCCIకి, ఆ తర్వాత ఇప్పుడు ICCకి ప్రెసిడెంట్ కాగలిగాడని అనే వాళ్ళు ఉన్నారు. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ బట్ ప్రపంచ క్రికెట్లో BCCIకి ఉన్నంత పవర్ ఇంకే బోర్డుకి లేదని మాత్రం క్లియర్ కట్గా మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే BCCI తీసుకునే డెసిషన్స్కి, ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్కి ఎవరైనా తలంచాల్సిందే. ఒకవేళ అది నచ్చకపోతే ప్లేయర్లే కాంప్రమైజ్ కావాలి, లేదంటే కంప్లీట్గా తప్పుకోవాలి. పైన మనం చెప్పుకున్న క్రికెటర్లంతా సెకండ్ ఆప్షన్ ఎంచుకోబట్టే సడన్ రిటైర్మెంట్ ఇచ్చేశారు.
ఫర్ ఎగ్జాంపుల్, టెస్ట్ క్రికెట్లో కెప్టెన్గా కంటిన్యూ అవుతున్న రోహిత్ శర్మని సడన్గా కెప్టెన్సీ నుంచి తీసేస్తున్నాం అని చెప్పడంతో అది నచ్చకే రిటైర్మెంట్ ఇచ్చేశాడట హిట్మ్యాన్. ఇక హిట్మ్యాన్ తర్వాత టెస్ట్ కెప్టెన్సీ తనకే ఇస్తారనుకున్న కోహ్లీ BCCIతో మాట్లాడాడట. బట్ అటు నుంచి నో అనే ఆన్సర్ రావడంతో కోహ్లీ కూడా రిటైర్మెంట్ డెసిషన్ తీసేసుకున్నాడు అంటున్నారు. ఎక్స్పీరియన్స్డ్ సీనియర్ ఆల్రౌండర్ కోటాలో టీంలోకి తీసుకున్నా కూడా ఒకే ఒక్క మ్యాచ్ ఆడించి ఆ తర్వాత బెంచ్కే పరిమితం చేయడంతోనే ఆ బాధతోనే అశ్విన్ రిటైర్మెంట్ తీసుకున్నాడని అనేవాళ్ళు ఉన్నారు. ఇక లక్ష్మణ్కి చెప్పకుండా అతడి రిటైర్మెంట్ కోసం ఫేర్వెల్ మ్యాచ్ సెట్ చేయడంతో ఆ బాధతో ముందే రిటైర్మెంట్ ఇచ్చేశాడు లక్ష్మణ్. వీళ్ళందరిలో ద్రవిడ్ పరిస్థితి మరీ దారుణం. విండీస్పై 2 సెంచరీలు, 4 హాఫ్ సెంచరీలు, ఇంగ్లాండ్పై 3 సెంచరీలు, ఒక్క హాఫ్ సెంచరీతో ఒకే ఏడాదిలో ఇన్ని హాఫ్ సెంచరీలు సెంచరీలు కొట్టి అదరగొట్టిన ఒకే ఒక్క సిరీస్లో ఫెయిల్ అయ్యాడనే సాకుతో పక్కన పెట్టేశారు. ఆ బాధలోనే అతడు కూడా రిటైర్మెంట్ ఇచ్చేశాడు. ఇక సెహ్వాగ్, యువి, రైనా, ఇర్ఫాన్ పఠాన్ లాంటి ప్లేయర్లు కనీసం రివైవ్ అయ్యే ఛాన్స్ కూడా లేకుండా BCCI కంప్లీట్ గా టీంలో నుంచి బయటికి నెట్టేసిందంటారు. సో ఇదంతా చూస్తే ఒకప్పుడు గంభీర్ తన కెరీర్ ధోని వల్లే ఎండ్ అయిందని కోప్పడినా, ఇప్పుడు ప్లేయర్లు గంభీర్ వల్ల వాళ్ళ కెరీర్లు ఎండ్ అవుతున్నాయని బాధపడినా, నిజానికి అప్పుడు ధోని కానీ ఇప్పుడు గంభీర్ కానీ జస్ట్ BCCI కూర్చోబెట్టిన బొమ్మలంతే. యంగ్ ప్లేయర్లని పుష్ చేయాలనే ఉద్దేశంతో కావచ్చు, లేదంటే బోర్డు డెసిషన్స్ని వ్యతిరేకించాలనే కారణంతో కావచ్చు, ఎలాగైనా సరే BCCI తీసుకున్న డెసిషన్స్ ఫైనల్. BCCI ఏ డెసిషన్ తీసుకుంటే దానికి వీళ్ళంతా తలొంచి ముందుకెళ్లాల్సిందే. అంటే ఇక్కడ సుప్రీం పవర్ BCCI. ఇంతమంది కెరీర్లు అర్ధాంతరంగా కనీసం ఫేర్వెల్ కూడా లేకుండా ఆగిపోవడానికి కూడా రీజన్ BCCI. అయితే ఇక్కడ BCCIని కూడా తప్పు పట్టలేం. ఎందుకంటే 140 కోట్ల మంది ఇండియన్స్కి క్రికెట్ అంటే పిచ్చి. దాదాపు కోట్ల మంది క్రికెటర్లు ఉన్నారు. వాళ్ళలో లక్షల మంది ప్రొఫెషనల్ క్రికెట్ ఆడుతున్నారు. ఒక్కో రాష్ట్రంలోనే వేల మంది టాలెంటెడ్ క్రికెటర్స్ ఉంటారు. మరి వాళ్ళందరినీ జల్లెడ పట్టి మోస్ట్ టాలెంటెడ్ ప్లేయర్లు ఒక 11 మందిని సెలెక్ట్ చేయడం అంటే అది సాధారణ విషయమా? అలాంటి టైంలో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ అండ్ బోల్డ్ డెసిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. క్రేజ్ని బట్టో, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనో, లేదంటే 1-2 మ్యాచ్లు బాగా ఆడాడనో టీంలో ఆ ప్లేయర్లను కంటిన్యూ చేస్తే అది ఆ ప్లేస్ కోసం ఎదురు చూస్తున్న టాలెంటెడ్ ప్లేయర్ల అవకాశాలని దెబ్బతీస్తుంది. అందుకే BCCI ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుంది. అయితే ఈ డెసిషన్స్లో పొలిటికల్ పవర్ కానీ లేదంటే ఇంకేదైనా ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇంపాక్ట్ చూపిస్తుందా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. మరి మీరేమంటారు? BCCI వెనక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటారా? అలాగే ప్లేయర్లు ఫేర్వెల్ లేకుండా రిటైర్మెంట్ తీసుకునేలా చేయడం కరెక్టే అంటారా? మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి.